అందరికీ నమస్కారం. ఈ నిమిషం మనం మాట్లాడుకోబోయేది ఈ ప్రపంచానికి అవసరమైనటువంటి ప్రపంచ శాంతిని గురించి. శాంతి ఈ మాట వినగానే మన మనసులో ఓ స్వాంతనలా అనిపిస్తుంది కదూ. ఈ విశ్వంలో విభిన్న మతాలు, జాతులు, భాషలు ఉన్న మనిషి గుండె మాత్రం ఒక్కటే. ఆ గుండె లోపల ఉండేది ప్రేమ, దయ, కరుణ, ఆప్యాయతలు మాత్రమే. కొన్ని చోట్ల మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, రాజకీయాల పేరుతో మనుషుల మధ్య గోడలు కట్టబడ్డాయి. ఇప్పుడు ఆ గోడలను కూల్చవలసిన సమయం ఆసన్నమైంది. ఒకసారి మనం ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తే శాంతిని ఆవిష్కరించగలుగుతాం. ప్రతి ఒక్కరి బాధను మనం అర్థం చేసుకోవాలి. మనం మానవాళిని గురించి ఆలోచించాలి. ఎందుకంటే మనమందరం ఒకే భూమి మీద ఒకే గాలి పీలుస్తున్న మనుషులం. మనం శాంతితో జీవించగలిగినప్పుడే మన పిల్లలకు గొప్ప వారసత్వం ఇచ్చిన వాళ్ళమవుతాం. వసుధైక కుటుంబ భావన అంటే అదే. అందరం ఒకటే. మన గుండెల మధ్య శాంతి వంతెనలతో ఈ ప్రపంచాన్ని మరింత అందంగా మారుద్దాం. ఎక్కడున్నా ప్రతి వాళ్లతో ప్రేమగా మాట్లాడదాం. ఒక్క మంచి మాట, ఒక చిరునవ్వు, ఒక సహాయం ఈ ప్రపంచాన్ని శాంతపరుస్తుంది. రండి, మనం కూడా శాంతి సౌధాలు నిర్మిద్దాం. అన్నిటికంటే మానవత్వమే గొప్పదని నిరూపిద్దాం. ఈ రోజు నుండే శాంతికి పునాదులు వేద్దాం. రేపు మరో మంచి భావంతో కలుద్దాం. Until then, spread peace, spread love, bridges of peace.